Welcome to Singanamala. జై భీమ్. మీ జై భీమ్ రామాంజనేయులు. ఈరోజు మనం సింగనమల మండలం రాచపల్లి గ్రామం దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడికి రావడానికి ప్రధానమైన కారణాలు ఏమిటంటే, రెండు వేల రెండులో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఇక్కడ దాదాపు నలభై రెండు నలభై ఐదు ఎకరాలు భూమిని సేకరించి ప్రభుత్వ భూమిని ఇక్కడ ఒక లెడ్ క్యాంపు స్థాపించడం జరిగింది. ఈ లెడ్ క్యాంపు చెప్పుల తయారీ, చెప్పులకి ట్రైనింగ్ అంటే లెదర్ అంటే బూట్లు కానీ బ్యాగులు కానీ, తర్వాత పోలీసు వేసుకున్నటువంటి బూట్లు, తర్వాత స్కూళ్ళల్లోకి, తర్వాత వచ్చేసి బ్యాగులు, సీట్లు, అంటే లెదర్ మొత్తం అంతా తయారీ విధానం, చెప్పుల తయారీ విధానము రెండు వేల రెండులో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఈ లెదర్ ఫ్యాక్టరీ బిల్డింగ్ కట్టించి ఈ నలభై ఐదు ఎకరాలలో ఇక్కడ స్థాపించడం జరిగింది. తర్వాత ఆ ప్రభుత్వం పోవడంతో మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో అక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి. మరి కొద్ది కాలం ట్రైనింగ్లు అయితే జరిగినాయి. ఇక్కడ ఈ లెదర్ ఫ్యాక్టరీలో ఎస్సీ బిడ్డలు, ఎస్సీలో ముఖ్యంగా మాదిగ బిడ్డలు చాలామంది, వందల మంది, దాదాపు వెయ్యిన్ని చిల్లర వరకు ట్రైనింగ్ అయ్యారు. ట్రైనింగ్ అయ్యి వాళ్ళు ఉపాధి లేకుండా కూలి పనులు చేసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఈ అనంతపురం జిల్లా కరువు ప్రాంతం. ఈ కరువు ప్రాంతంలో ఈ సింగనమల నియోజకవర్గం ఎస్సీ ఎస్సీ అంటేనే ఎస్సీ రిజర్వేషన్ సింగనమల అంటేనే ప్రత్యేకమైన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకమైన గుర్తింపు. ఎందుకంటే ఇక్కడ ఏ ప్రభుత్వం అయితే ఏ పార్టీ అయితే గెలుస్తుందో మన రాష్ట్రంలో కూడా అదే పార్టీ గెలుస్తుందని చెప్పేసి తరతరాలుగా కొనసాగుతున్న సందర్భంలో ఈ సింగనమల నియోజకవర్గాన్ని ప్రత్యేక దృష్టి పెట్టుకొని ఈ సింగనమల మండలంలో చంద్రబాబు నాయుడు గారు ముందస్తు ఆలోచన, భవిష్యత్ తరాలకి ఆలోచించి ఇక్కడ లెడ్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఇక్కడ ఇది మూతపడిపోయింది. చూడండి మిత్రులారా, ఇది ఇక్కడ మూతపడిపోయింది. ఎందుకంటే ఇక్కడ కేంద్రం నుంచి కొన్ని వేల కోట్ల రూపాయలు వస్తుంటాయి. తర్వాత రాష్ట్ర బడ్జెట్లో కూడా కొన్ని కోట్లు తీసేస్తారు. ఇక్కడ ఈ నలభై ఐదు ఎకరాలలో ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలకి భూములు లేవు. ఈ మండలంలో కావచ్చు, ఈ నియోజకవర్గంలో కొద్దిగా ఎస్సీలకి భూములు చాలా తక్కువ. అంటే కూలి కూలి పోతేనే అదేదో అంటారు కదా, చెయ్యి ఆడితే డొక్కాడితేనే, చెయ్యి ఆడితే డొక్కాడాలా లేకుండా లేని పరిస్థితిలో ఇక్కడ జీవిస్తున్న ఎస్సీలకి ఇది ఒక పెద్ద ఉపాధి. ఇది పెద్ద ఉపాధి. ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేసి ఇతర దేశాలకు కూడా తయారు చేసి, ఇక్కడి నుంచి తయారు చేసి ఇతర దేశాలకు కూడా ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు. ఇది ఒక పెద్ద బిజినెస్ కూడా. ఈ సింగనమల నియోజకవర్గంలో ఈ మండలంలో ఈ లెడ్ క్యాంపు తయారీ విధానం ఇక్కడ స్టార్ట్ చేస్తే ప్రజలు ఇక్కడి నుంచే తయారు చేసి ఇతర దేశాలకు ట్రాన్స్పోర్ట్ అయ్యే విధంగా ఉంటుంది. తర్వాత కొన్ని వేల మంది కుటుంబాలకు ఉపాధి కలిగించినట్లుంటుంది. కొన్ని వేల కుటుంబాలకు ఉపాధి కలిగించింది కాకుండా ఈ సింగనమల నియోజకవర్గంలో ఈ సింగనమల నుంచే ఒక సంపద సృష్టించి కేంద్రానికి రాష్ట్రానికి కూడా ఉపయోగపడే విధంగా ఒక సంపద సృష్టించవచ్చు మిత్రులారా. కనుక ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో మన చంద్రబాబు నాయుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, తర్వాత ఉప ముఖ్యమంత్రి కొణిదెల ముఖ్యమంత్రి ఉప ఉప ముఖ్యమంత్రి గారు, తర్వాత మన రాష్ట్ర ప్రధాని మోడీ గారు, వీళ్ళందరూ ఇది ఈ లిట్ క్యాంప్ పైన దృష్టి పెట్టి ఇక్కడ నుంచి స్కిల్ డెవలప్మెంట్ అనేది తయారు చేస్తే ముందుకెళ్ళిపోయి యువతకి ఉపాధి ఉన్నట్లుంటుంది. తర్వాత ఆ ఉపాధి వల్ల కొన్ని వేల కుటుంబాలు బాగుపడే పరిస్థితిలో ఉంటుంది. నేను ఇందాకే చెప్పా కదా, ఇక్కడి నుంచి ఒక సరైన ఉపాధి చూపిస్తే ఈ డెవలప్మెంట్ ఈ నలభై ఐదు ఎకరాల్లో ఇక్కడ ఉన్నటువంటి తయారీ చెప్పుల తయారీ కానీ బూట్ల తయారీ కానీ లెదర్ ఇక్కడ నుంచి సప్లై చేస్తే ఇతర దేశాలకు ట్రాన్స్పోర్ట్గా వెయ్యి మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా గర్వించదగ్గట్టుగా ఇక్కడి నుంచి ఒక సరైన సంపద రాష్ట్రానికి కేంద్రానికి వస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని కూడా మన సింగనమల ఎమ్మెల్యే గారు జనరల్ గారు సారీ బండారు శ్రావణి గారు కూడా ఇక్కడ నుంచి మన పార్లమెంట్ అసెంబ్లీ సమావేశంలో ఈ లిట్ క్యాంప్ గురించి కూడా చెప్పడం జరిగింది. కానీ ఇది పేపర్లకి చెప్పడానికి అంకితం కాకుండా నిరుపేద కుటుంబాల వారికి నిజంగా ఉపాధి కలిగించాలని అంకిత భావంతో సోదరీ భావంతో ఒక ఉపాధి చూపిస్తే ఈ పథకాలు ఇవన్నీ కాకోకుండా ఇక్కడ ఉపాధి చూపిస్తే వారి వారి ఉపాధి వాళ్ళ వారి కాళ్ళ మీద నిలబడుకొని ముందుకు సాగిపోతారు అని తెలియజేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ సింగనమల నియోజకవర్గంలో నుండి శాసనసభ్యురాలు శ్రీ బండారు శ్రావణి గారు మీరందరూ చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రతిపాదన పెట్టి అప్రూవల్ తీసుకొచ్చి ఇక్కడ ఈ లిట్ క్యాంప్ అనేది ఓపెన్ చేసి మరీ పేద కుటుంబాల్లో చిరునవ్వును తెచ్చి ఉపాధి కలిగిస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. చేయాలి. దీనిపైన తొందరలో మేము ప్రభుత్వానికి తెలిసే విధంగా కూడా ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈ భారతీయ భీమసేన కమిటీ తరఫున వ్యవస్థాపక అధ్యక్షులైన జై భీమ్ రామాంజనేయులు, రాష్ట్ర అధ్యక్షులైనటువంటి సాకే ఓబులేష్ గారు ఈ ఉద్యమానికి నాంది పలుకుతామని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
కష్టపడి సంపాదించిన బాంచను నేను బాధ ఏందో నాకు కట్టము. నేను ఎన్ని రోజులున్నా సంపాదించిన రైలు గేటు పని చేసుకొని, కెనాల్ పని చేసుకొని, కైలా కైలాపడ్డ కాంచెల్లి కట్టం చేసి సంపాదించుకొని కొనుక్కున్నా. పాలేరుండి కైకిలు చేసి కూలి చేసి కొనుక్కున్న బాపతి భూమి కొన్నప్పుడే నేను తెలివి తక్కువండి పట్ట చేసిన, ఎకరం ఎకరం పట్ట చేసిన తతిమ్మ భూమి నాకున్నది. దున్నుకొని ఇత్తలేరు, బత్తం ఇత్తలేరు. పది ఏళ్ళే నన్ను గోసపుచ్చుకొని నా ఆయాసం తల్లికి ఆపరేషన్ అయినా రాలేదు. ఐదు రోజులు ఏసీ రూములు ఉన్నా కానీ కొడుకు రాలే, కోడలు రాలే, అయ్యా కొడుకు రాలే, కోడలు రాలే, ఎవ్వరు రాలే.
ఇక వచ్చినాక మళ్ళీ కొట్టుడు తిట్టుడు. ఎవ్వరు మా చుట్టాలు చెప్పినా ఏ కులపోళ్ళు చెప్పినా టౌన్కు పోతే టౌన్ చూతం కలగంటలేరు. పోలీస్ టౌన్లో పది పేపర్లు ఇచ్చినాము, ఎవ్వరు ఇచ్చినా కానీ ఎవ్వరు ఏం గైకొంటలేరు. లంచాలు పెట్టుడు, మళ్ళీ అచ్చుడు, అన్నీ గొడవలు అవుతాయి బాంచను. ఇగో గిది బా బాధలు అయ్యా, నీ దండం పెడతా బాంచను. ఇగో గింత మా బతుకు.
ఏం పేరు
రేగుల నర్సయ్య నా పేరు, రేగుల లక్ష్మి.
మీ అమ్మ పేరు? ఇద్దరా కొడుకులు?
ఇద్దరు కొడుకులు, బిడ్డలు ఒక బిడ్డ ఉన్నది.
బిడ్డలు లేరు.
నా.
నిన్న జరిగిన మన అకాల వర్షానికి అకాల గాలి వల్ల మన ఇరుపాక్షి రెడ్డి అన్న సాగు చేసిన నాలుగు ఎకరాలు పొలం బొప్పాయి చెట్టు బొప్పాయి పంట ఇవాళ మొత్తం కూడా సగం పైన ముక్కాలు భాగం కూడా అంతా కూడా అన్ని గాలి వానకి అంతా ఒరిగి ఇవాళ చాలా నష్టం జరిగింది. ఎందుకంటే ఈ ఆర్టికల్స్ అనే వాళ్ళు కూడా దీన్ని దృష్టి పెట్టుకొని దీనికి ఎంత ఎస్టిమేట్ వేసి వాళ్ళ రైతు బాధ కూడా చూడాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఒక బోరు ఫెయిల్ అయితే కూడా మరి ఒక లక్ష రెండు లక్షలు ఖర్చు పెట్టి పాపం ఆ బోరు వేసుకొని మరి దీన్ని సాగు చేశాడు. అంటే ఈ పంట పిల్లగా పెట్టినప్పటి నుండి కూడా మొక్క కాటి నుండి కూడా వాళ్ళ దా దాదాపుగా మన మందులు బట్టి అనేక రకాలుగా రైతు నష్టపోతూ ఉన్నాడు. మరి ఈ దా దీనివల్ల మనకి చేతికి అందే టైంలో కూడా మరి మనకి ఈ గాలి వానకి మరి సర్వనాశనం అయ్యి పాపం రైతు కూడా చాలా మన ఇరుపాక్షి రెడ్డన్నతో పాటు చాలా మంది కూడా మళ్ళీ ఈ మండలంలో ఇంకా కొన్ని కొంత గ్రామాల్లో కూడా ఉన్నారు. కాకపోతే ఎక్కువ నష్టం మన ఇరుపాక్షి రెడ్డికే జరిగింది. కాబట్టి దయచేసి ఈ ఆర్టికల్స్ వాళ్ళు కూడా ఖచ్చితంగా దీన్ని అగ్రికల్చర్ వాళ్ళు కానీ ఆర్టికల్స్ వాళ్ళు కానీ దీనిపైన చర్య తీసుకొని ఖచ్చితంగా ఆ రైతుకు మరి దాదాపు కూడా ఎకరాకి లక్ష రూపాయలు పైన పెట్టుబడి పెట్టినాడు. దాదాపు ఇప్పుడు కూడా నాలుగైదు లక్షల ద్వారా నష్టం జరిగిందని మీ అంచనా చూస్తూ ఉన్నాం. ఇదంతా రౌండ్ వేసి చూస్తే నాలుగైదు లక్షలు నష్టం జరిగింది. పెట్టుబడి చేతికి రాక ఇవాళ రైతులు కూడా ఆత్మహత్య చేసుకోవడానికి కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మేము అందుకే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మీరు ఆత్మహత్య లేకోకుండా మన ప్రభుత్వంతో కొట్టాడి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంతో మనం సాధించుకోవడానికి కోసమే మనం ఇక్కడ నిలబడుతున్నాం. ఖచ్చితంగా రైతుకు వచ్చేంత వరకు కూడా మేము కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంతే.